రాష్ట్రం విభజించబడి ఆ తర్వాత శ్రీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో మనకు తేటతెల్లం జరిగింది. అటు పోలవరం కాడి నుంచి గల్లీ దాకా అన్ని పనులు అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మరలా ఐదు సంవత్సరాలు దుర్మార్గమైన హత్యలు, ఆస్తులు ధ్వంసం, ఎక్కువగా ఎస్సీ ఎస్టీ మైనార్టీల్ని ఊచకు కోసిన గవర్నమెంట్ ఐదు సంవత్సరాల పాలన చూశారు. తెలుగుదేశం మరలా వచ్చిన తర్వాత వంద రోజుల లోపలే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ఏ విధంగా చేయిస్తున్నారో ఈ నెల్లూరు నగరాన్ని కానీ నెల్లూరు జిల్లాను కానీ శ్రీ పొంగూరు నారాయణ గారు ఆ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ, అందులో భాగంగానే పెన్నా నది గతంలో పోరంబోకు నీటి దొల నోటి దొల మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా పెన్నా నదిని ఒక శంకుస్థాపన అది పూర్తి చేసినామని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పెట్టి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి బ్యారేజ్ అని చెప్పి పెట్టడం జరిగింది. వాళ్ళకి అడుగుతున్నా, ఈరోజు కూడా వాళ్ళు ఓపెన్ చేసి ఇప్పటికి రెండు సంవత్సరాలు అయిపోయింది. వాళ్ళకి సిగ్గు శరంగా నుండుంటే నీళ్లు నిలబడాలా. ఒక బ్యారేజ్ అయిన తర్వాత సమ్మర్ స్టోరేజ్ వారే వాటర్ ఏ విధంగా ఉంటుందో పెన్నా నది కూడా ఆ విధంగా రెండు సైడ్లు కట్టగట్టి ఆ కట్ట ద్వారా నీరు నిలబడి ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలకి పంట పొలాలకి నీళ్లు పోయే వసతి ఏర్పరచాల. పెన్నా నదిలో ఇంతలో బ్రిడ్జి కట్టి కూడా నీళ్లు నిలబడకుండా ఉండే పరిస్థితి ఉంది. దాన్ని చూసి శ్రీ పొంగూరు నారాయణ గారు వెంటనే దీని మీద కట్టకట్టి ఆ కట్ట ద్వారా రోడ్డు వేసి హైదరాబాద్లో మనకు నెక్లెస్ రోడ్డు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా సుందరనందనంగా తీర్చేదానికి వారు సిద్ధంగా ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు పని మొదలు పెట్టడం జరిగింది. కొన్ని కారణాల వల్ల, ప్రకృతి విప్లవం వల్ల విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాల్లో వరదలు వస్తే ఆ వరదలు కూడా చంద్రబాబు నాయుడు గారి కారణం అని చెప్పి మాట్లాడడం జగన్మోహన్ రెడ్డి తగదని చెప్పి అభివృద్ధి ప్రదాత ఏ విధంగా ఉన్నాడో, అభివృద్ధి ఏ విధంగా చేస్తున్నాడో చూసుకొని తెలుసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు రేవతి, నేను నెల్లూరు నుండి మాట్లాడుతున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి గతంలో నెల్లూరుకి సుందరవనంగా ఉండాలని పార్కులను తీర్చిదిద్దిన పొంగూరు నారాయణ గారు కట్టిన పినాకిని పార్కు నుండి మాట్లాడుతున్నాను. ఇదొకటే కాదు, నెల్లూరులో ఎన్ని చోట్లున్న పార్కులు అభివృద్ధి చేయటం అంటూ జరిగింది. అదే పార్కులో తెల్ వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు ఇక్కడ ఇక్కడ ఒక ఇదిగా సాగినవి, చేయకూడని పనులన్నీ సాగినాయి. మరలా నారాయణ గారు ఎమ్మెల్యేగాను మంత్రిగాను అయ్యాక ఈరోజు మళ్ళీ నెల్లూరుని స్మార్ట్ సిటీ చేయాలనే ఉద్దేశంతో దానిలోని భాగంగా ఇక్కడ పినాకిని పార్క్ పరిసర ప్రాంతాల్లో అభివృద్ధి చేసేదానికి కంకణం కట్టుకున్నారు. ముఖ్యంగా ఈరోజు మనం చూస్తున్నాం విజయవాడలో వరదల బీభత్సంతో ప్రజలు అతలాకుతలం అవుతున్నారు. గతంలో పోయిన సంవత్సరం కానీ అంతకు ముందు సంవత్సరం కానీ గత కొన్ని సంవత్సరాలకు ముందు కానీ ఇక్కడ ఈ వరకట్ట ఈ పెన్నా ఈ పెన్నా నది కట్ట ప్రాంతం మునక ప్రాంతంలో ఇక్కడంతా వర్షంలో నీళ్లు వచ్చేది. జనాలందరూ బళ్ళకి అక్కడికి అక్కడక్కడికి వెళ్ళి నాలుగేసి రోజులు తిండి కూడా లేకుండా గడిపిన పరిస్థితులు ఉన్నాయి. అలా జరగకుండా ఉండేదానికి ఇక్కడ ఒక రిటర్నింగ్ వాల్ కట్టాలనే సంకల్పంతో కట్ట వేసి ఇక్కడ జంగిల్ ఎట్లా ఉందంటే అడవులు అడవిని తలపిస్తూ ఉన్నింది. ఆ జంగిల్ని క్లీన్ చేపిస్తూ తర్వాత ఒక కట్ట వేసి తర్వాత రిటర్నింగ్ వాల్ కట్టడం నారాయణ సార్ ముఖ్య ఉద్దేశం. దానిలో భాగంగానే నాలుగు రోజుల నుండి ఈ జంగిల్ క్లీనింగ్ చేయటం జరుగుతుంది. ముఖ్యంగా ఎవరో అన్నారు నెల్లూరులో నారాయణ గారు మంత్రిగా అయినాక ఎవరికి కనపడ్డని, కానీ ఎక్కడ చూసినా నారాయణ గారే కనపడుతున్నారు. అది ప్రతి ఒక్కళ్ళు గమనించాలని చెప్పి సెలవు తీసుకుంటున్నా. ముఖ్యంగా నాలుగు రోజుల నుంచి వరద బీభత్సంతో అతలాకుతలం అవుతుంటే అక్కడ ఎండనక వాననక ఈ కుటుంబాలను వదిలిపెట్టి ఏసీ రూముల్లో కూర్చోకుండా నీళ్ళల్లో అన్న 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 పానీయాలు లేకుండా అలమటిస్తున్న ప్రజల దగ్గరికి మా నేత అధినేత నారా చంద్రబాబు నాయుడు కాడి నుంచి మంత్రులందరూ కూడా అదే పనిగా విజయవాడలో గల్లీ గల్లీలో నీళ్లల్లో తిరుగుతా వాళ్ళ కోసం ప్రజల కోసం పాటుపడుతుంటే ఈ సిగ్గులేని పేటిఎం బ్యాచ్, వైసీపీ బ్యాచ్, శవాల మీద పేలాలు వేరుకునే బ్యాచ్ వీళ్ళు. వీళ్ళకి ఏముండదు. ఎవరు చచ్చిపోతారా దాన్ని రాజకీయం చేద్దామా, ఎక్కడ సమస్య ప్రకృతి వైఫల్యాల్లో సమస్యలు జరిగితే దాన్ని రాజకీయంగా వాడుకునే దుర్మార్గమైన ఈ వైసీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు. సిగ్గు తెలుసుకోవాలి జగన్మోహన్ రెడ్డి, మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు కూడా సిగ్గు తెచ్చుకోవాలి. ఇదే గతంలో పులివెందుల్లో అక్కడ కడప ప్రాంతంలో జరిగితే ఎయిర్పోర్ట్ హెలికాప్టర్ నుంచి తొంగి చూసిన నువ్వు ఈ రోజు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత లేదని చెప్పి నేను తెలుపుతున్నాను. అంతేకాకుండా మొన్ననే వచ్చింది గూట్లో నుంచి గొబ్బెమ్మ రోజా, తిరుమల దేవస్థానంలో దర్శనానికి రాదు ఆ మనిషి. ఆమెకి జబర్దస్తి షోలో ఉంటే మూడొస్తుంది, అక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి వస్తే మూడు వస్తుంది. ఇక్కడ జబర్దస్తిలో ఉన్నప్పుడు మూడు వచ్చి డ్యాన్స్ వేస్తుంది, వెంకటేశ్వర స్వామి సన్నిధికి వెళ్ళినప్పుడు వాగుతుంటది. ఏదో చెప్తారు సామెత, చేసేది శివ పూజ దూరేది ఏదో గుడిసెని. సిగ్గు ఎగ్గు లేకుండా నువ్వు తెలుగుదేశం పార్టీని మీరు ఈరోజు బీజేపీ జనసేన సంబంధించిన కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే స్థాయి రోజా నీకు లేదని చెప్పని అడుగుతున్నా. నువ్వు చెన్నై పారిపోతా పారిపోయావని అంటున్నారు, అలాగే నోరు మూసుకొని పోవాలి. మహిళలకు భద్రత లేదా ఎన్డీఏ కూటమిలో? సిగ్గు లేదా నీకు ఆ మాట అడిగేదానికి అడుగుతున్నా. కడపలో జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలో చంద్రన్న అనే ఎస్సీ చంద్రమ్మ అనే ఎస్సీ మహిళని అతి క్రూరంగా అత్యాచారం సంపా చేసి చంపేసినప్పుడు నీ నోరు ఏమైపోయింది అని అడుగుతున్నాను. ఇకపోతే నీ నియోజకవర్గంలో ఒడ్డరి కమ్యూనిటీకి చెందిన బాలికని ఎంట్రుకలతోటి కోసేసి గుడ్లు లోడేసిన రోజు నీ నోరు పడిపోయిందా అని అడుగుతున్నాను. ఈ రోజు మహిళల భద్రత గురించి మాట్లాడే అర్హత నీకు లేదని అడుగుతున్నా. బాధలు పడిన మహిళల ఈ రోజు అధికారంలోకి వచ్చింది. మా వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ అయ్యారు. అయ్యాక ఎక్కడ సమస్య ఉంటే అక్కడ స్పందించటం, వెంటనే పోవటం జరుగుతుంది. మా అధినేత చంద్రబాబు నాయుడు కూడా అలాగే కక్ష సాధింపు చర్యలు చేయొద్దు, ప్రజలకి ఎక్కడ ఇబ్బందులుంటే అక్కడికి వెళ్ళండి అని చెప్పి చెప్పటం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర తాడేపల్లి గూడెంలో ఇంటి దగ్గర అత్యాచారం చేసి చంపేస్తే అతి గతి లేదు మీ ప్రభుత్వంలో. ఈ రోజు తగుదనమ్మా అని వచ్చి మాట్లాడుతున్నావు. ఆకాశం అంటే చంద్రబాబు నాయుడికి నువ్వు ఇట్లా ఉమ్మేస్తే తిరిగి నీ మొహానే పడుతుంది, జాగ్రత్త రోజా అని చెప్తూ, అలాగే వైసీపీ ప్రభుత్వంలో ఎవరైనా కూడా అవాక్కులు చవాక్కులు పేలొద్దు. అభివృద్ధి అంటే ఎన్డీఏ కూటమి. నెల్లూరు స్మార్ట్ సిటీగా తీర్చబోయే వ్యక్తి ఎవరయ్యా అంటే పొంగూరు నారాయణ గారు. మహిళలకి అధిక పెద్ద పీట వేసి ప్రతి ఒక్క మహిళని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ, భద్రత అవకాశాలు కల్పిస్తూ స్మార్ట్ సిటీ చేయాలనే ఒకే ఒక్క ధ్యేయంతో ముందుకు పోయే పొంగూరు నారాయణ గారికి మేము ఈ రోజు హ్యాట్సాప్ చెప్తున్నాము. విజయవాడలో మీరు చేసే కృషి సార్, మీరు నీళ్ళల్లో ఎలా తిరుగుతున్నారో, ఎలా వాళ్ళకి వసతులు సమకూరుస్తున్నారో, ఎలా వాళ్ళ మంచి చెడ్డ మీరు సమకూరుస్తున్నారో చూస్తున్నాం. మా నెల్లూరు బిడ్డ అయినందుకు, నెల్లూరు మంత్రిగా మీరున్నందుకు మీకు చేతులెత్తి నమస్కారాలు తెలుపుతూ, రాబోయే రోజుల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని అభివృద్ధి పనులే చేస్తాయి కాబట్టి అనాగరిక పనులు చేయవు. ఎక్కడ కూడా ప్రకృతి వైఫల్యాలకు కూడా ఈ పేటీఎం బ్యాచ్ ఈ విధమైన సిగ్గులేని నీతి లేని రాజకీయాలు మాట్లాడటం తగదును, జాగ్రత్త ప్రతి ఒక్కళ్ళు కూడా అని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జంగిలు ఇక్కడ ఫస్ట్ మమ్మల్ని జంగిల్ క్లీనింగ్ చేయమన్నారు. నేను మహిళనైనా కూడా నారాయణ సారు జంగిల్ చేయాలమ్మని చెప్పారు. రంగనాయలపేట గుడి దగ్గర నుంచి పొట్టేపాలెం రోడ్డు దాకా జంగిల్ క్లీనింగ్ చేపట్టి తర్వాత ఆనకట్ట వేసి తరువాత రిటర్నింగ్ వాల్ కట్టే ఉద్దేశం పొంగూరు నారాయణ గారిది. ఆ ఉద్దేశంతో ముందు జంగిల్ క్లీనింగ్ మొదలుపెట్టాం. మీరు చెయ్యండి, దానికి ఎంత ఎంత ఖర్చు అయినా కూడా తెలుగుదేశం ప్రభుత్వం ముందుంటుంది, మున్సిపల్ శాఖ మంత్రిగానే ముందుంటాను. నా ధ్యేయం నెల్లూరు స్మార్ట్ సిటీ కావటమే నా ధ్యేయం అని చెప్పారు. అందులో భాగంగానే దోమలు లేని నగరంగా చేయాలని అండర్ డ్రైనేజ్కి యాభై నాలుగో డివిజన్లో మొన్న శంకుస్థాపన చేయటం జరిగింది. కాబట్టి చేసేవే చెప్తారు, చెప్పినవే చేస్తారు. That is N D A కూటమి.